పార్వత్యువాచ. దేవదేవ జగన్నాథ విశ్వమూర్తే పరాత్పర నమస్తేస్తు త్రయీనాథ పరమానందకారక కవచం దక్షిణామూర్తే కృపయా వద మే ప్రభో. ఈశ్వరువాచ. వక్ష్యేహం దేవదేవేశి దక్షిణామూర్తిమవ్యయం కవచం సర్వపాపఘ్నం వేదాంతజ్ఞానగోచరం అణిమాది మహాసిద్ధి విధానే చ పరం శుభం వేదశాస్త్రపురాణాని కవితా తర్క ఏవ చ బహుధా దేవి జాయంతే కవచస్య ప్రభావతః ఋషిర్బ్రహ్మ సముద్దిష్టశ్ఛందోనుష్టుబుదాహృత దేవతా దక్షిణామూర్తిః పరమాత్మా సదాశివః బీజం వేదాదికం చైవ స్వాహా శక్తిర్ముదాహృత సర్వజ్ఞత్వేపి దేవేశి వినియోగః ప్రచక్షతే ధ్యాయేత్తతో మహాదేవం దక్షిణామూర్తిమీశ్వరం. ధ్యానం ధ్యాయేత్తతో మహాదేవం దక్షిణామూర్తిమీశ్వరం శుద్ధస్ఫటిక సంకాశం జటామండలమండితం ఆద్వంద్వనేత్రమమలేందు కళావతంసమంసావలంబిత సమానజటాకలాపం ఆనీలకంఠముపకంఠ మునిప్రవీరాన్ అధ్యాపయం తమవలోకయ లోకనాథం. ఓం శిరో మే దక్షిణామూర్తిరవ్యత్ఫాలం మహేశ్వరః దృశౌ పాతు మహాదేవః శ్రవణే చంద్రశేఖరః కపోలౌ పాతు మే రుద్రో నాసాం పాతు జగద్గురుః ముఖం గౌరీపతిః పాతు రసనాం వేదరూపధృత్ దశనాం త్రిపురధ్వంసి చోష్టం పన్నగభూషణః అధరం పాతు విశ్వాత్మా హను పాతు జగన్మయః చుబుకం దేవదేవేశః పాతు కంఠం జటాధరః స్కంధౌ మే పాతు విశ్వాత్మా కరౌ పాతు యమాంతకః కుచాగ్రం కరమధ్యం చ నకరాన్ శంకరః స్వయం వక్షో మృత్యుంజయః పాతు పార్శ్వే పరమపురుషః మధ్యం పశుపతిః పాతు నాభిం నారాయణప్రియః కటిం పాతు జగద్భర్త శక్తిని చ మృడస్వయం కృత్తివాస స్వయం గుహ్యమూరు పాతు పినాకధృత్ జానుని త్ర్యంబకః పాతు జంఘే పాతు సదాశివః పురారిః పాతు మే పాదౌ పాతు సర్వాంగమీశ్వరః. ఎంతో శక్తివంతమైన దక్షిణామూర్తి కవచం ప్రతిరోజు వింటే మీరు ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది. ముఖ్యంగా మీ పిల్లల చదువు కోసం తల్లి తండ్రి ఎవరైనా చదవడం లేక వినడం చేయవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.